నమస్తే, welcome to R V M C. Pithapuram నియోజకవర్గంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో విజయం సాధిస్తారని చెప్పేసి నేను గతంలో చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను. సర్వేలు కూడా అలాగే వస్తూ ఉన్నాయి. సో అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు వంగ గీతకి పదివేలు లోపు, అంటే ఏడు వేలని ఒకళ్ళు, తొమ్మిది వేలని ఒకళ్ళు, లేదా రకరకాల లెక్కలు చెప్తున్నారు. కానీ ఇవన్నీ బోగస్ లెక్కలు, ఫాల్స్ లెక్కలు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి నలభై వేలు పైచిలుకు ఓట్ల మెజార్టీ పిఠాపురం నియోజకవర్గంలో వచ్చి తీరుతుంది. ఇది నో డౌట్. ఎంచేతంటే పిఠాపురం నియోజకవర్గంలో మేము మా ఆర్వీఎంసీ ఛానల్ టీం మొత్తం కలిసి Pithapuram town, rural, U Kothapalli, Gollaprolu ఈ ప్రాంతాల్లో మేము తిరిగాం. తిరిగి అక్కడ మరి కులాల వారీగా మేము సర్వే చేసాం. కులాల వారీగా మేము వాళ్ళకి అభిప్రాయం మేము తెలుసుకున్నాం. పోలింగ్ ముందు తిరిగాం, పోలింగ్ తర్వాత తిరిగాం. ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు మాత్రం గాజు గ్లాసు గుర్తుకే ఓటేస్తారని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. పిఠాపురం అసెంబ్లీలో పవన్ కళ్యాణ్కి ఎంత మెజార్టీ వస్తుందో అందులో సగం మెజార్టీ పిఠాపురం పార్లమెంట్లో ఎంపీ అభ్యర్థి, వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్కి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రెండు ఓట్లు ఇక్కడ గాజు గ్లాసుకి వేయలేదు వాళ్ళు. ఒక ఓటు మాత్రమే పవన్ కళ్యాణ్కి మాత్రమే గాజు గ్లాసు మీద గుర్తు అక్కడ వేశారు. రెండో ఓటు ఏదైతే ఉందో పార్లమెంటు స్థానానికి పోటీ చేసినటువంటి చలమలశెట్టి సునీల్కి వైసీపీ ఫ్యాన్ గుర్తుకి ఖచ్చితంగా ఓటేశారు. కాబట్టి నలభై వేలు మెజార్టీ పవన్ కళ్యాణ్కి అసెంబ్లీ నుంచి వస్తే ఇరవై వేలు మెజార్టీ పిఠాపురం నియోజకవర్గాన్ని నుంచి చలమలశెట్టి సునీల్ వైసీపీ అభ్యర్థికి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఇక్కడ స్పష్టంగా మాకు కనపడతా ఉంది. అక్కడ ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన వాళ్ళు ఉదయ శ్రీనివాస్ నాయకత్వం వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఉదయ శ్రీనివాస్ అనే వ్యక్తి కొత్తగా వచ్చారు, కొత్తగా మాతో కలిశారు, ఇతను గతంలో మా నియోజకవర్గాన్ని చేసింది ఏం లేదు, మాతో కలిసింది లేదు, మాతో మాట్లాడింది లేదు, కేవలం పవన్ కళ్యాణ్ ఫోటో మీద నగ్గాలనుకుంటున్నాడు. ఇతను నగ్గుతాడు, ఓకే, తర్వాత ఏంటి, ఇతను ఎక్కడ ఉంటాడు, ఎటు పోతాడు, ఏం చేస్తాడు మాకైతే తెలియదు. మూడు సార్లు ఓడిపోయినా చల చలమలశెట్టి సునీల్ పార్టీలు వేరే అవ్వచ్చు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి ఆయన ఓటమి పాలయ్యారు, చాలా తక్కువ మెజార్టీతో ఓటి ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో అప్పుడు వైసీపీ నుంచి పోటీ చేశారు, అప్పుడు కూడా దగ్గరికి వచ్చి ఆయన ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందంటే ఇతను టీడీపీ నుంచి టికెట్ తెచ్చుకున్నారు, గట్టి పోటీ ఇచ్చారు. కానీ కౌంటింగ్ నాడు కరెంటు తీసేసి మరి కౌంటింగ్ చేశారు, ఇతను మోసం చేశారని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఇవన్నిటి మధ్యన ఇతను పెద్ద సానుభూతి పరుడయ్యారు. రాష్ట్రం మొత్తం మీద వైసీపీ నాయకులు ఇంత సానుభూతి, ఇంత క్రేజు మరో నాయకుడికైతే లేదు. జనరల్గా వైసీపీ మీద నెగిటివ్ ఉంది, వైసీపీ మీద బ్యాడ్ ఉంది. వైసీపీ నాయకులు అంటే వీళ్ళు అవినీతి పరులు, వీళ్ళు రౌడీజమో గూండాయిజమో చేస్తారని చెప్పేసి ఒక ట్యాగ్ వాళ్ళ మీద ఉంది. కాబట్టి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ సీట్లు మార్చేశారు. చాలామంది చాలా సీట్లు ట్రాన్స్ఫర్ చేశారు. అతను ఉదాహరణకి రామచంద్రపురం నియోజకవర్గంలో మూడు శాఖలకు మంత్రిగా చేసిన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణని రాజమండ్రి రూరల్ తీసుకెళ్లారు. ఆయన ఒక్కడే కాదు, ఇలా ఎంతోమంది ట్రాన్స్ఫర్ చేశారు ఇక్కడి నుంచి అక్కడికి. అక్కడ ఎందుకు లోకల్గా నెగిటివ్ ఎక్కువైపోయిందండి. కానీ పోటీ చేసి ఓడి మూడు సార్లు ఓడిపోయిన ఒకే నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరంటే చలమలశెట్టి సునీల్. పార్టీలు వేరవచ్చు, కానీ అదే నియోజకవర్గాన్ని అంటి అంటిపెట్టుకున్నారు. ఆ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడ జనానికి నేను సేవ చేసుకుంటాను, అక్కడ జనాన్ని నేను నమ్ముతాను, నన్ను ఎన్నిసార్లు ఓడించినా నన్ను ఒక్కసారి వాళ్ళు గెలిపిస్తారు, ఆ ఒక్కసారైనా నేను వాళ్ళకి నేను సేవ చేసుకునే అదృష్టం నాకు కలుగుతుందని చెప్పేసి ఆయన రెండు వేల తొమ్మిది నుంచి అదే ప్లాట్ఫామ్ మీద ఆయన నిరీక్షిస్తూ ఉన్నాడు. సో ఆయన నిరీక్ష యొక్క ఫలితం దక్కిందని మేము ఖచ్చితంగా చెప్పగలం. ఎంచేతంటే మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. వర్మ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం చాలా కృషిగా పనిచేసినటువంటి పిఠాపురం మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వర్మ మరి చాలా గట్టిగా ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం. కానీ అదే వర్మ అక్కడ జనసేన వైసీపీ జనసేన పార్లమెంట్ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గెలుపు కోసం ఆయన అంత కృషి కష్టపడలేదు, అంత కసిగా అతను పనిచేయలేదు. అతని టార్గెట్ ఓన్లీ పవన్. పవన్కి ఎక్కువ మెజార్టీ తీసుకురావాలి చంద్రబాబు నాయుడు దగ్గర ఆయన ఒప్పుకొని వచ్చాడు. ఆయన మాట మీద నిలబడ్డాడు. ఆయన మాట ప్రకారం పవన్ కళ్యాణ్కి మెజార్టీ ఇప్పించే ప్రయత్నం చేశాడు. కానీ మరి అక్కడ రెండో ఓటు ఏం చేస్తా అని చెప్పి ఆయన క్రాస్ చెక్ చేయలేదు. సో ఈ నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గంలో ఏమైందంటే తొంభై వేలు పైచిలకు కాపులు ఉన్నారు, అదే తొంభై వేలు పైచిలకు బీసీలు ఉన్నారు, ఇక మిగతాది మైనార్టీస్ ఒక ఏడు వేలు దాకా ఉన్నారు, ఇక ఇక మిగతా కుల బ్రాహ్మిన్స్ ఒక ఎనిమిది తొమ్మిది వేలు బ్రాహ్మిన్స్ ఉన్నారు. అదర్ బీసీలు వాళ్ళ ఏళ్ళు చూసుకుంటే దాదాపుగా లక్ష తొంభై వేలు పైచిలకు అక్కడ ఓటింగ్ ఉంటే, మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక్కడ అక్కడ జనసేన అంటే వైసీపీ వాళ్ళు ఆటోమేటిక్గా చలమలశెట్టి సునీల్కి వేశారు. ఒక ఒక ఓటు వంగా గీతకి వేసినా ఒక ఓటు సునీల్ గారికి వేశారు. కాకపోతే అక్కడ టీడీపీ అభిమానులు ఎక్కువగా, అంటే పిఠాపురం నియోజకవర్గం టీడీపీకి పట్టునోటి నియోజకవర్గం, ఆ టీడీపీ అంటే చాలా పిచ్చి వాళ్ళకి. అక్కడ టీడీపీ అభిమానులు ఎక్కువగా సునీల్ గారిని ఇష్టపడ్డారు, ఉదయ శ్రీనివాస్ని వాళ్ళు ఎవరు ఇష్టపడలేదు. సో టీడీపీ క్యాడర్ అందరూ కూడా ఖచ్చితంగా పార్లమెంటు విషయంలో ఉదయ శ్రీనివాస్ గారికి సారీ చలమలశెట్టి సునీల్ గారికి ఓటేశారు. అదేవిధంగా జనసేన వాళ్ళు కూడా యూత్ బ్యాచ్ యూత్ బ్యాచ్ పిల్లలు కొత్తగా ఓటు తీసుకున్న వాళ్ళు కావచ్చు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళందరూ కూడా ఉదయ శ్రీనివాస్ గారికి ఓటేసినా జనసేనలో పెద్దలు ఎవరైతే ఉన్నారో అబోవ్ పార్టీ అటువంటి వాళ్ళు చాలా దూరంగా ఆలోచించారు. చలమలశెట్టి సునీల్ గారు అయితే ఒక ఇండస్ట్రియలిస్ట్ అయినా అతనికి ప్రభుత్వంతో పని లేదు. కేంద్రంలో ఏ ప్రభుత్వం రావచ్చు, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం రావచ్చు, వ్యక్తిగతంగా సున్నిత మనస్కుడు, మంచి వ్యక్తి. అతను నాలుగు వందల గ్రామాలు దత్తత తీసుకుంటా అంటున్నాడు. అందులో పిఠాపురం నియోజకవర్గంలో కనీసం రెండు గ్రామాలు ఉన్నా కానీ ఆ గ్రామాలు ఆదర్శంగా తీర్చిదిద్దబడతాయి. కాబట్టి మనం అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాలి, అటువంటి వ్యక్తిని ఢిల్లీ పార్లమెంట్ పంపించాలని చెప్పేసి ఈ జనసేన అభిమానుల్లో వయసు మధ్య వయస్కులు అందరూ కూడా ఈ చలమలశెట్టి సునీల్ గారికి పనిచేశారు. కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో ఇదొక ఒక కొత్త కోణం. ఈ కొత్త కోణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి అసెంబ్లీకి వచ్చే మెజార్టీలో పార్లమెంట్లో సగం మెజార్టీ వైసీపీకి ఖచ్చితంగా వస్తుంది. కాకినాడ పార్లమెంట్ ఉన్నటువంటి ఏడు నియోజకవర్గంలో అత్యధికంగా క్రాస్ ఓటింగ్ జరిగినటువంటి నియోజకవర్గం ఏది ఉందంటే అది పిఠాపురం నియోజకవర్గం మాత్రం అని చెప్పి మేము ఖచ్చితంగా చెప్పొచ్చు. Thank you, thank you so much.